హాయ్ అండి, ఇవాళ నా బ్లాగు 6 o'clock నుంచినండి 8, 8:30 వరకు నా బ్లాగ్ అండి. ఇది morning evening vlog, morning అదే evening, సారీ evening 6 అయింది ఇప్పుడు. దేవుడి దీపం పెట్టుకుని స్నానం చేసుకోలేదు, మా కాళ్ళు మొహం కడుక్కొని దేవుడి దీపం పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ పక్కింటి ఆంటీ బాసరకి వెళ్ళిందంట, పిల్లలకు తాయెత్తులు అవే లాకెట్ చిన్నవి సరస్వతి దేవి తెచ్చింది. అందుకనేసి దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుని పిల్లలకు గడదాంలే అనేసి పూజ చేసుకుంటున్నాను. ఈవినింగ్ చేస్తానండి, నాకు ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ కానీ కుదరదు. ఒక్కరోజు ఎప్పుడైనా పొద్దున్నే అయితే అదే పనిగా లేచి 4ంటికి లేచి చేసుకుంటే కుదురుతుందేమో కానీ ఈవినింగ్ అయితే పక్కా చేసుకుంటాను పూజ. మాకు రాయలసీమలో ఈవినింగే దీపం పెడతామండి. సాయంకాలం దీపం పెట్టుకుని సంధ్యా దీపం పెట్టుకుని దేవుడికి దండం పెట్టుకుంటాము. మా సైడ్ అయితే ఇట్లా మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలా ఉంటుంది. ఇక్కడైతే మార్నింగ్ చేస్తారు, పూజ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ తోమేసిన వంటలన్నీ ఉంటే సర్దురేస్తున్నాను. ఈ అంట్ల కథ మామూలుగానే ఉంటుంది రోజు. పాలు స్టవ్ మీద కాగుతున్నాయి. మీగడ పాలండి, ఒక 2-3 టైమ్స్ కాంచుకుంటాను బాగా అవి. అందుకనేసి పిల్లలు ఏమన్నారంటే, పొద్దున చెన్నా కర్రీ వీడియో చేశాను, బాగా వచ్చింది, చెన్నా కర్రీ ఉంది కదా మమ్మీ మసాలా అన్నం చేసి అన్నారు. మేము మసాలా అన్నం అంటాము ఇక్కడ, అదేమంటారు పలావో ఏదో అంటారు. మా సైడ్ అయితే మసాలా అన్నం అంటాము. అదే కొత్తిమీర, ధనియాల పొడి, అల్లం, ఉల్లిపాయలు, వెల్లుల్లి మిక్సీకి వేసుకొని ఆ మసాలా అంతా తిరగ ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్, ఇక్కడ నాకు పెద్ద గిన్నె ఏం లేకపోతే కుక్కర్లో పెట్టేశాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని ఒక 2 లవంగాలు, చెక్క, అదే బిర్యానీ ఆకు వేసుకుని తిరగేసుకుని ఈ మసాలా ఏదైతుందో మసాలా రుబ్బకున్నది మిక్సీ వేసుకొని రుబ్బుకున్నది కుక్కర్లో వేసుకుని కలుపుకోవాలి. బాగా ఆయిల్ రావాలండి, ఇది వేగాలి మసాలా బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది. చాలా రోజుల తర్వాత చేసుకున్నాను మసాలా అన్నము. ఈవినింగ్ ఎంత టేస్ట్ ఉందంటే మార్నింగ్ కూడా అంటున్నాడు మా వారు, చాలా బాగుంది రాత్రి రైస్ కర్రీను అని. అందుకనేసి చలికి చాలా చల్లగా ఉంది, కొంచెం పసుపు వేసుకుని వెంపుకోవాలి, చాలా చల్లగా ఉంది. అందుకనేసి మేమైతే 8:30 కల్లా తినేసి అన్నీ అయిపోయాయండి. 8 o'clock కల్లా అయిపోయింది రైస్. అందుకనేసి తొందర తొందరగా పిల్లలు తినేశారు. ఇక్కడ 2 గ్లాసులు బియ్యం పెట్టానండి, నేను మామూలు బియ్యమే పెట్టేశాను. అది కుక్కర్లో ఆ నీళ్ళు కొలుచుకున్న నీళ్ళే ఈ మిక్సీ గిన్నెలో వేసుకుని కలుపుకొని వేసుకుని కొంచెం సేపు ఒక 2 నిమిషాలు వేగితే చాలు మసాలానండి. వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఇంకా రైస్ వేసుకోవడమేనండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా నేను చేసినట్టు ఒకసారి వీలైతే చేసుకోండి.
మసాలా వేసుకుని ఇక్కడ కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అంతేనండి. సాల్ట్ ఉట్టి రైస్ అయినా తినేయచ్చు, నాకు చాలా బాగుంటుంది. నేనైతే ఉట్టి రైసే తింటాను. మా పిల్లలైతే చికెన్ కానీ అది ఇది అడుగుతారు. ఇంకా చికెన్ లేదు కదా, చెన్నా కర్రీ కూడా చికెన్ లాగానే ఉంది స్మెల్ అయితే. చాలా బాగా వచ్చిందండి ఇవాళ. ఎందుకంటే ఈ రైస్ ఏదైతే ఉందో అది కొలుచుకున్న వాటర్లోనే ఉన్నాయి. ఆ వాటర్ అది వేసేసాను. వేసేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఇక్కడ మా వారు వచ్చారు, కరెక్ట్ టయానికి వచ్చావా నాన్న అని పిల్లలు అంటుంటే నవ్వుతున్నాను నేను. అప్పుడే వచ్చారు, వేడివేడిగా ఇంకా తింటారనేసి నవ్వుతున్నాను. పిల్లలు వచ్చేసారు డాడీ అనేసి అంటున్నారు. ఇక్కడ ఇది కూడా కొంచెం వేడి చేస్తున్నాను. అది వేడి చేస్తే అది తప్పు కరెక్ట్ నాకైతే తెలియదండి. కొంచెం వేడి చేసుకుని తింటాము. చలికి చల్లగా తినాలనిపించదు, నాకైతే అసలే అనిపించదు. అందుకనేసి కర్రీ కూడా పొద్దున్న చేసాను, అందుకే కొంచెం వేడి చేశాను. వేడి చేసి పిల్లలకు పెట్టేశాను. ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చిందండి. మా అక్క పంపింది శనగలు, అవి నాటు శనగలు, అక్కడ రేగళ్ళల్లో పండుతాయి అనంతపూర్ సైడు కడప దగ్గర. మా అక్క పంపించింది, అవి చేసుకున్నాము నిన్న. చాలా బాగున్నాయండి, ఎంత బాగున్నాయంటే.
లాస్ట్లో చూడండి ఇలా వచ్చింది మా మసాలా రైసు. మేము రాయలసీమలో మసాలా రైస్ అంటాము. మా రైస్ ఇలా ఉంది. ఈరోజు మా రైస్ మసాలా అన్నము, శనగల కర్రీ, సూపర్ టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు ఈవినింగ్ వస్తారు కదా కాలేజీ నుంచి, స్కూల్ నుంచి, అందుకేనండి నైట్ చేసుకుంటాము. ఏది చేసుకున్నా నైట్ సండే చేసుకుంటామండి. ఈ కర్రీ వీడియో కూడా పెట్టానండి, చూడండి. చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుందండి. మా అమ్మాయికి కూర అంటే చాలా ఇష్టము. ఇదండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.